నమస్కారం అండి, నా పేరు యశ్వంతరావు. నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, నాగర్ కర్నూల్ జిల్లాలో పనిచేస్తున్నాను. అయితే మన జిల్లాలో ఇటీవల మొంథా తుఫాను వల్ల వచ్చిన భారీ వర్షాలకు మన జిల్లాలో కొద్దిగా పంట నష్టం చాలా చెప్పుకోదగ్గ పంట నష్టం జరిగింది. అందులో ముఖ్యంగా వరి, పత్తి, మొక్కజొన్న పంటలు బాగా దెబ్బతిన్నాయి. మన జిల్లాలో మనము ఒక లక్ష అరవై రెండు వేల ఎకరాలు వరి నాటుకున్నాం, ఖరీఫ్ వరి. ఇప్పటివరకు దాంట్లో పదిహేడు వేల నాలుగు వందల ముప్పై ఎకరాలు నష్టమైనట్టు ప్రాథమిక అంచనా మాకు రావడం జరిగింది. అదేవిధంగా పత్తి రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఎకరాలు మనము వేసుకున్నట్లయితే అందులో యాభై తొమ్మిది వేల మూడు వందల నలభై రెండు ఎకరాలు నష్టపోయినట్లు ప్రాథమిక అంచనా మనకు వివిధ మండలాల ద్వారా వచ్చింది. అదేవిధంగా మొక్కజొన్న యాభై ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు మనం వేసుకున్నట్లయితే ఐదు వేల నాలుగు వందల ఎకరాలు ఈ యొక్క భారీ వర్షాలకు దెబ్బతిన్నట్లు మనకు రిపోర్టు రావడం జరిగింది. అయితే ఈ యొక్క నివేదికను మేము ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన వెంబడి మేము ఎన్యూమరేషన్ చేసి రైతు వారీగా వివరాలు సేకరించి మరి వాళ్ళకు ఇన్పుట్ సబ్సిడీ మరి గవర్నమెంట్ ఏ విధంగా ప్రపోజ్ చేస్తుందో వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేస్తాము. కానీ మన ఈ యొక్క నష్టం ముఖ్యంగా అచ్చంపేట మరి కల్వకుర్తి నియోజకవర్గాల్లోనే బాగా జరిగింది. కాబట్టి అక్కడ రైతులకు కూడా మేము ధైర్యం ఇస్తున్నాము. ప్రభుత్వం తరఫున ఏ సహాయ ఆర్థిక సహాయమైనా మేము సమయానికి వాళ్ళకి అందజేస్తాం.
ఇప్పుడు రైతులకు ఏం భరోసా ఇస్తున్నారు సార్?
సలహానా? రైతుల సలహా ఏంటంటే ఇప్పుడు మనం ముఖ్యంగా వరిలో అది పడిపోయే పంట పడిపోయింది. ఆ పడిపోయిన పంటను నీళ్లు పోయిన తర్వాత నీళ్లు తీయాలి. ముందు పంటలో నీళ్లు తీయాలి, వరి కానీ పత్తి కానీ. నీళ్లు తీసిన తర్వాత ఆ యొక్క పడిపోయిన కర్రలను లేపి ఒక హీప్ లాగా అంటే ఒక కట్టలాగా కట్టాలి. కట్టడం వల్ల ఏమవుతుందంటే నీళ్ళు.